బాబాయ్, చాలా రోజులకి నా భగవద్గీత నాకు వచ్చేసిందండి. నేను ఎప్పటి నుండో ఆర్డర్ పెట్టుకుందాం అనేసరికి అవ్వకపోయేసరికి ఇంకా అక్క దగ్గర ఉందన్నది, ఇంకా తీసేసుకుందాం అనుకున్నాను. మొత్తం ఒక త్రీ బుక్స్ తెచ్చుకున్నానండి. నాలో ఉన్న ప్రేమ ఒకటి, కడలి ఒకటి, భగవద్గీత ఒకటి. నేను కడలి కంప్లీట్ చేయలేదు ఇంకా. నాలో ఉన్న ప్రేమ కంప్లీట్ చేశాను, భగవద్గీత స్టార్ట్ చేయాలండి. నాకు బుక్స్ అంటే చాలా పిచ్చండి, స్టోరీస్ చదవడం అంటే. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాలాంటి పిచ్చి వాళ్ళు ఉంటే. ఇంకా మా మోక్షగడ అయితే డయాగ్రామ్ వేసి ఇది నువ్వే అత్త, నువ్వే అత్త అని చెప్తుంది. ఇంకా మేము మా మోక్షాన్ని డాన్స్ స్కూల్లో జాయిన్ చేసామండి. ఒక సిక్స్ మంత్స్ అయినా తనలో చాలా చేంజెస్ వచ్చాయండి, చాలా బాగా చేస్తుంది. నాకైతే బాగా అనిపించింది. ఇంకా వన్ ఇయర్ అయితే బాగా నేర్చుకుంటుంది, చిన్న ఏజ్లో బాగా నేర్చుకుంది అనుకున్నాను నేను. ఇంకా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చినట్లయితే like, share, subscribe my channel. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియోస్ లేట్గా పెడుతున్నాను, లేట్ కాదు టూ లేట్గా పెడుతున్నాను, బట్ అడ్జస్ట్ అయిపోండి, నాకు అవ్వక నేను పెట్టడం లేదు. ఇంకా ఆ రోజు ఈవినింగే శిల్పారామంకి వెళ్ళామండి. ఎంతో ఎక్స్పెక్ట్ చేసాం, బట్ ఏమీ లేదండి. ఈవినింగ్ వెళ్ళాం, అసలు ఏం లేదు. ఏదో చూసేసి వచ్చేసాం. ఏదో వెళ్ళాం కదా మొత్తం అంతా చూసి వెళ్ళిపోదాం అన్నట్టు వెళ్ళాం, కానీ అసలు ఏం లేదండి. నాకైతే అబ్బా ఎందుకు వచ్చాంలే అనిపించింది, బట్ వెళ్ళాం కదా అని చూసేసాం. మేము అంతా కలిసి తిరిగాము అనిపించుకోవడానికి వెళ్ళాం తప్పించి అందులో అయితే ఏం లేదు. మా మోక్షగడ అయితే ఇందులో గేమ్స్ ఆడుకోవడానికి ఏం లేవు అత్త, ఎందుకు తీసుకొచ్చారని ఇంకా అలిగేసింది కూడా అక్కడ. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. That's about today's video.